Hello all of you, welcome to my channel. ఈరోజు వచ్చేసి మన టాపిక్ ఏంటి అని అంటే పోస్ట్ ఆఫీస్లోని ఒక అనదర్ స్కీమ్ గురించి అయితే మనం ఈరోజు మాట్లాడుకుంటున్నామండి. ఆ స్కీమ్ నేమ్ ఏంటి అని అంటే గ్రామ సురక్ష యోజన. గ్రామ సురక్ష యోజన అండి. ఈరోజు మన స్కీమ్ వచ్చేసి గ్రామ సురక్షణ యోజన. అసలు ఈ గ్రామ సురక్షణ యోజన యొక్క పోస్ట్ ఆఫీస్ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఏంటి, అసలు దీని గురించి అయితే ఈరోజు చూద్దామండి. ఈ గ్రామ సురక్షణ యోజన పోస్ట్ ఆఫీస్ స్కీమ్ ఏంటి అని అంటే ఇది ఒక బీమా పథకం అండి. ఇది ఒక బీమా పాలసీ. పోస్ట్ ఆఫీస్లో ఆల్రెడీ నాకు తెలిసి అందరికీ ఒక అవగాహన ఉంటుంది. పోస్ట్ ఆఫీస్లో అయితే ఓన్లీ సేవింగ్ స్కీమ్సే కాదు, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో అండ్ తక్కువ పేమెంట్తో పాలసీస్ కూడా, అంటే బీమా పాలసీస్ కూడా నడుస్తున్నాయి. కాబట్టి అందులో ఇది కూడా ఒకటండి. కానీ ఇందులో ఏంటి ప్రత్యేకత అంటే ఇప్పుడు మనం వీడియోలో చూద్దాము. ఈ గ్రామ సురక్షణ యోజన ఇది పోస్ట్ ఆఫీస్ యొక్క పథకం అండి. దీనికి జీవిత బీమా పాలసీ, ఇది పాలసీదారు జీవితాంతం బీమా కవరేజ్ అయితే అందిస్తుందండి. ఒక వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి యొక్క జీవితం మొత్తం కూడా ఈ పాలసీ అయితే బీమానైతే అందిస్తుంది. జీవిత బీమా పాలసీ ఇది పాలసీదారుడి జీవితాంతం బీమా అయితే కవరేజ్ అయితే అందిస్తుంది. ఇందులో మెయిన్ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఎవ్రీ మంత్ మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుందండి. ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది కూడా మారుతూ ఉంటుంది. ఎవరికి అని అంటే ఒకవేళ age minimum age nineteen years కానైతే తను ఫిఫ్టీన్ హండ్రెడ్ కడితే సరిపోతుంది. ఏజ్ పెరిగే కొద్దీ మనం కట్టాల్సిన అమౌంట్ అయితే తగ్గిపోతూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ వ్యక్తి కానైతే పద్నాలుగు వందల చేంజ్ కడితే సరిపోతుందండి. అంటే ఏజ్ ఎక్కువ ఉండే వ్యక్తికి అమౌంట్ అయితే తక్కువ ఉంటుంది. ఏజ్ పెరిగే కొద్దీ మనం కట్టాల్సిన అమౌంట్ అయితే తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎవ్రీ మంత్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నేను మినిమం తీసుకున్నానండి. మినిమం ఏజ్ నైన్టీన్ ఇయర్స్ ఇచ్చాడు కాబట్టి నైన్టీన్ ఇయర్స్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ కడితే సరిపోతుంది. మన మెచ్యూరిటీ కంప్లీట్ అయిపోయిన తర్వాత టోటల్గా మనకు వచ్చే అమౌంట్ అయితే థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా అయితే దీంట్లో కవరేజ్ అయితే అవుతుంది. ఎప్పుడు అని అంటే ఎవరైతే ఈ బీమాదారుడు ఉన్నారో ఆ వ్యక్తి తన టెన్యూర్ మొత్తం కూడా తను జీవించి ఉండి ఎప్పుడైతే తన మొత్తం టెన్యూర్ కంప్లీట్ అయిపోతుందో అప్పుడైతే పోస్ట్ ఆఫీస్ నుంచి తన ముప్పై ఐదు లక్షల రూపాయలు అయితే తీసుకోవచ్చు. అదే కాకుండా దానితో పాటు అందే బోనస్లు కూడా అయితే మనం తీసుకోవచ్చు. ఎవరైతే వ్యక్తి పూర్తిగా జీవించి ఉంటారో, అంటే తన టెన్యూర్ అంతా అయిపోయేంత వరకు జీవించి ఉంటారో తనకైతే ఈ థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే మొత్తం కూడా వస్తుంది. ఈ లోపల ఎటువంటి విషయం జరిగినా సరే, అంటే ఎటువంటి అనర్థం ఏదైనా జరిగినా సరే దానికి సంబంధించి కూడా అంత అమౌంట్ అయితే పోస్ట్ ఆఫీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గమనించినట్లయితే దీని మినిమం ఏజ్ వచ్చేసి నైన్టీన్ ఇయర్స్, మ్యాక్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ అండి. ఒక్కసారి మనము అర్హత ప్రమాణాలు కానీ చూసుకున్నట్లయితే గ్రామ సురక్ష గ్రామీణ తపాలా జీవిత బీమా అండి దీని పేరు. ఈ పథకానికి దరఖాస్తు చేయడానికి గరిష్ట ఏజ్ వచ్చేసి నైన్టీన్ ఇయర్స్, సారీ కనిష్ట ఏజ్ వచ్చేసి నైన్టీన్ ఇయర్స్, గరిష్ట ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్. అంటే minimum age nineteen years, maximum age వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రీమియం సీ సీజింగ్ వయసు యాభై ఐదు సంవత్సరాలు లేదా యాభై ఎనిమిది సంవత్సరాలు లేదా అరవై సంవత్సరాలు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గరిష్ట లేదా కనిష్ట హామీ మొత్తం వరుసగా పదివేల నుంచి మరియు పది లక్షల వరకు అయితే ఉందండి. కనిష్ట లేదా గరిష్ట హామీ మొత్తం అయితే వరుసగా పదివేల నుంచి పది లక్షల వరకు అయితే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించినట్లయితే ఎప్పుడు అంటే ఏ ఈ వ్యక్తి పే చేసిన తర్వాత ఆ రుణానికి ఎప్పుడు తను అర్హత పొందుతాడు అని అంటే యా నలభై ఎనిమిది నెలల పాటు అయితే ప్రీమియము చెల్లించిన తర్వాత బీమా పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఎవరైతే ఈ పథకంలో ఎవరైతే అమౌంట్ పే చేస్తున్నారో తను పే చేసిన తర్వాత నలభై ఎనిమిది నెలల వరకు అయితే తన ఆ పాలసీకి అర్హుడు కాదు. నలభై ఎనిమిది నెలల పాటు తన ప్రీమియం చెల్లించిన తర్వాత మాత్రమే బీమా పొందే ఆ వ్యక్తికి అయితే అవకాశం ఉంటుందండి. వ్యక్తి రుణం పొందే వరకు అర్హుడవుతాడు. తర్వాత రుణంపై వడ్డీ రేట్ వచ్చేసి టెన్ పర్సెంట్ దాకా మనకి ఇస్తున్నారండి. దీని యొక్క ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ ఉందో టెన్ పర్సెంట్ వరకు ఉంది. నెక్స్ట్ అనదర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇది ట్యాక్స్ ఫ్రీ అనమాట. ఈ ట్యాక్స్ ఫ్రీ ఏ సెక్షన్ కింద మనకి ట్యాక్స్ ఫ్రీ అందిస్తున్నారు అంటే సెక్షన్ ఎయిటీ సి మరియు సెక్షన్ ఎయిటీ ఎయిట్ కింద పన్ను ప్రయోజనం అండి. ఆదాయపు పన్ను చట్టము నైన్టీన్ సిక్స్టీ వన్ కింద అయితే మనం పొందొచ్చు అనమాట. పూర్తిగా అయితే ఈ గ్రామ సురక్ష యోజన గురించి అయితే డీటెయిల్స్ అయితే ఇదేనండి. మినిమం నైంటీ, మ్యాక్సిమం అయితే ఫిఫ్టీ ఫైవ్. వెంటనే దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ని ఒక్కసారి కన్సల్ట్ అయ్యి ఈ బీమా గురించి అయితే పూర్తిగా మీరు ఒక అవగాహన తెచ్చుకొని స్టార్ట్ చేసుకుంటే మనం మంచి బెనిఫిట్స్ అయితే పొందొచ్చు. Thank you for watching.